Hello all, welcome back to Pavanavi68 channel. ఇవాల్టి స్పెషల్ మటన్ కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్. అలానే ఇది నా స్టైల్లో మటన్ కర్రీ. ముందుగా మటన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. 2 to 3 times వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి పసుపుతో కూడా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో డైరెక్ట్గా నేను మటన్ వేసుకొని కావాల్సినంత కారం వేసి అలానే కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసి ఉడకపెట్టుకోవడానికి పెట్టుకుంటున్నాను. సాల్ట్ వేయకుండా ఉడకబెట్టడానికి పెట్టాలి. సాల్ట్ వేస్తే మటన్ ఉడకదు. So without salt water add చేసుకొని నేను ఒక 6 to 8 whistles పెడుతున్నాను. మరీ ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు, ఎందుకంటే మటన్లో వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. సో పీసెస్ మునిగేంత వరకు నేను యాడ్ చేసుకున్నాను వాటర్ని. ఇలా ఉడుకు స్టార్ట్ అయినప్పుడు విజిల్స్కి పెట్టుకోవాలి. మటన్ ఉడికేలోపు మనకి కావాల్సిన మసాలాస్ని రెడీ చేసుకుందాము. చాలా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మసాలాస్ కూడా హెవీగా ఉండే అవసరం లేదు. సో నేను ముందుగా ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ని నూరుకుంటున్నాను. రెడీమేడ్ దానికంటే కూడా మనం ఇలా ఫ్రెష్గా చేసే ముందు నూరుకుంటే చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. సో నేనైతే ఇలానే సజెస్ట్ చేస్తాను. ఇలా బాగా పేస్ట్ చేసుకోవాలి, బాగా నూరుకొని పక్కన పెట్టేసుకోవాలి. డ్రై కోకోనట్ని డ్రై రోస్ట్ చేసుకొని ఇలా చల్లపన్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి డ్రై కోకోనట్ని. సో మన విజిల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మటన్ ఎలా అయిందో చూద్దాము. కొద్దిగా వాటర్ మాత్రమే మిగిలి బాగా మటన్ ఫుల్ బాయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనకి మటన్ కర్రీ ఈజీ వేలో అయిపోతుంది. ఇలా ముందుగానే మనం బాయిల్ చేసుకుంటే కర్రీ చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. చూసారా పీసెస్ ఎంత బాగా ఉడికిపోయాయో. సో ఇప్పుడు నేను ఇదే కుక్కర్లోనే కుక్ చేస్తున్నాను. ఈ మటన్ పీసెస్ అన్నిటిని పక్కన పెట్టేసుకొని దీనిలోనే ఆయిల్ వేసుకున్నాను.
అండ్ గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. అలానే స్లైస్డ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తే చాలు. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ అయ్యాయి కదా, ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి స్మెల్ పోయిన తర్వాత టమోటాస్ని యాడ్ చేసుకోవాలి. టమోటాస్ స్క్వీషీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేస్తున్నాను. టమోటాస్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. సో టమోటాస్ కూడా బాగా ఫ్రై అయ్యి స్క్వీషీ అయిన తర్వాత మటన్ ఉడకపెట్టుకునే దాన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత 5 మినిట్స్ మనము వితౌట్ యాడింగ్ వాటర్ ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిలో. సో ఇప్పుడు మటన్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మటన్ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు మనకి తగినంత గ్రేవీ ఎంత కావాలి అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. రైస్కి కావాల్సినంత గ్రేవీ ఎంతనో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేయాలి. లేదు ఇలా పరాటాస్కి ఆర్ చపాతీస్కి అయితే గిన మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. అండ్ ఇది ఫ్రెష్గా నూరుకున్న చెక్క లవంగాల పొడి కొద్దిగా యాడ్ చేసినాను. అండ్ డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై కోకోనట్ యాడ్ చేసుకోవాలి.
ఫైనల్గా మటన్ మసాలా యాడ్ చేస్తున్నాను. అన్ని మసాలాస్ యాడ్ చేసుకున్న తర్వాత 5 to 10 minutes పెట్టేసుకుంటే మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజియెస్ట్ వేలో మటన్ కర్రీ సూపర్గా అవుతుంది. ఎక్కువ మసాలాస్ వేసుకున్నా మనం హెవీగా తినలేం కదా. సో ఇలా త్వరగా అవ్వాలి అన్నప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Don't miss it. So ఇది ఫైనల్ టెక్స్చర్ అనమాట. చూసారా, కొద్దిగా గ్రేవీ మాత్రమే, అంటే రైస్కి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు వేడి వేడి వైట్ రైస్కి సర్వ్ చేస్తున్నాను. సో ఇది ఇవాల్టి special video, mutton curry in my style. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe to Pavanavi68 channel. Stay tuned for many more excited videos from Pavanavi68 channel. Have a nice day. See you all. Bye bye.